రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుందనే అమరావతిని రాజధానిగా ఎంపిక చేశామన్నారు CM Chandrababu. అలాంటి రాజధానిని గత ప్రభుత్వం నాశనం చేసిందన్నారు. ఎక్కడ బూడిదగా మార్చారో అక్కడే బంగారు భవిష్యత్తుకి నాంది పలుకుతామన్నారు బాబు.
ఎటు చూసినా సమదూరం ఉండే ఏకైక ప్రాంతం అమరావతి. ఎవరు బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఏమాత్రం కూడా డిఫర్ కారు. మనిషి అనేవాడు చేసిన కష్టం టోటల్గా వృధా అయ్యే పరిస్థితి వచ్చింది. ఇంత కష్టపడితే ఈ మార్గం చేశారంటే దుర్మార్గం, అంటే జాతి ద్రోహం ఇది. ఇంచ్ బై ఇంచ్ ఈ పవిత్రమైన మట్టిని నీళ్లతో కలిపింది డ్రాప్ చేస్తూ వచ్చాను అవర్స్ టుగెదర్. అంటే ఒక యజ్ఞం. ఆ యజ్ఞం ఎందుకు చేశాను నేను? ఈ ప్రాంతం మొత్తం పవిత్రంగా తయారు కావాలి, ఎలాంటి శక్తులు అడ్డుపడకూడదు, కడాన వీళ్ళు దుష్ట శక్తులు కొన్ని వీళ్ళ ఎక్కడ దిష్టి తగులుతుందేమో అది కూడా తగలకూడదు అనుకున్నాం. కానీ మనం ఎన్ని చేసినా ఆ దుష్ట శక్తుల నుంచి అమరావతి కాపాడుకోలేకపోయాం. అలా ప్రజలకు నమ్మకం రావాలి, మళ్ళీ రాష్ట్రం నిలబడాలి. ఇది ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడి నుంచే, ఎక్కడైతే బూడిద చేసిన ఈ ప్రాంతం నుంచే మళ్ళా బంగారు భవిష్యత్తుకి నాంది పలకాలి.